హాయ్ అండి, welcome back to my channel. ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అండి, అంటే నిన్నటి బ్లాగే. ముందు రోజే లక్ష్మీవారం నాడు రాత్రి అన్నీ కడుక్కున్న ముగ్గులు అవన్నీ పెట్టుకున్నానని మీకు బ్లాగ్ షేర్ చేశాను కదండి. ఆ రోజు నైట్ కడుక్కున్నాను. మార్నింగ్ అంటే నిన్న మార్నింగ్ లేచేసరికి వర్షం పడి మొత్తం చూడండి ముగ్గులన్నీ ఎట్లా పోయినాయో. ముందు వైపు మొగ్గు మాత్రం చక్కగా ఆరి బాగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్లో పక్షి అరుస్తుంది, వినిపిస్తుంది కదండి, ఎంతో హాయిగా ఉంది. ఈ రోజు నుంచి జగన్నాథ రథయాత్ర స్టార్ట్ అవుతుంది కదండి. అంటే జగన్నాథుడిని తీసుకొని వచ్చి ప్రజల సందర్శనార్థం ఆయన వస్తారు కదండి గండీచా ప్రదేశానికి. ఒక 11 రోజుల పాటు వచ్చి ఆయన మళ్ళీ తిరిగి వెళ్తారు కదా. అదేవిధంగా ఇక్కడ వైజాగ్లో కూడా మన టర్నర్ చౌట్రీ, సూపర్ బజార్ దగ్గర టర్నర్ చౌట్రీకి జగన్నాథ స్వామి వారిని తీసుకొని వస్తారండి. అదే గండీచా ప్రదేశంగా భావించి ఆయన అక్కడ ఉంచుతారనమాట అండి 10 రోజులు కూడాని. ఈ రోజు నుంచి డైలీ మీకు ఆ వ్లాగ్సే వస్తాయన్నమాట. ప్రతిరోజు స్వామివారి దర్శనం అయితే నేను చేసుకుని మీకు కూడా చేయిస్తాను. దాంతోపాటు మరొక ఆలయ దర్శనం కూడా మీకు చేద్దామని ప్లానింగ్లో ఉన్నానండి. స్టార్ట్ చేస్తాను రేపటి నుంచి. స్వామివారి అవతారాలతో పాటు ఒక టెంపుల్ ఖచ్చితంగా దర్శనం చేసుకొని మీకు కూడా ప్రజెంట్ చేస్తాను అనమాట. చూద్దామండి ఎంతవరకు ఫీల్ అవుతుందో, దాన్ని బట్టి ప్లాన్ చేస్తాను. అయితే ఇక్కడ చక్కగా మొత్తం నావి ముందు రోజు వెళ్ళి తెచ్చుకున్నాను కదండి మణిద్వీప వర్ణన పూజకి. ఆ మొగ్గలన్నీ కూడా వాటర్లో వేసి పెడితే చక్కగా విచ్చుకున్నాయి, చూసారు కదా. తర్వాత నా డైలీ రొటీన్లో భాగంగా కృష్ణయ్య దగ్గర, వినాయకుడి దగ్గర, అన్నపూర్ణాదేవి దగ్గర పువ్వులు అవి పెట్టుకొని పాలు అవన్నీ కాచుకుని కాఫీలు అవి తాగేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఈరోజు మణిద్వీప వర్ణన పూజ ఉంటుంది కదా ఫ్రైడే, అందుకని కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేద్దాం కదా అని చేశాను. అయినా కూడా ఈ లోపల మా వారికి అయితే టైం అయిపోతుందని చెప్పి ఆయనకైతే లంచ్ ప్రిపేర్ చేసేసాను అనమాట. రైస్ ప్రిపేర్ చేశాను, పప్పు ఆనపకాయ, అదేవిధంగా క్యాబేజ్ ఫ్రై చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి రోటీ కొబ్బరి పచ్చడి చేశాను. ముందు కృష్ణయ్య దగ్గర తర్వాత తులసం దగ్గర దీపారాధన చేసుకొని అన్నీ దేవుడి దగ్గర పెట్టుకున్నానండి. మణిద్వీప వర్ణనకు పూజకు అన్నీ కూడా రెడీ చేసేసుకొని మా వారికి ముందు లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసిన తర్వాత అప్పుడు పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటాను అనమాట. ఎలాంటి హైరానా తొందర లేకుండా చేసుకుంటాను. ఇదిగోనండి జగన్నాథుడి స్వామి ఫోటో కూడా ఉన్నదండి, చిన్న బొమ్మ ఉంది. ఈ రోజు నుంచి ఆయనకు కూడా దీపారాధన చేస్తాం అనమాట ఈ 11 రోజులు కూడా. ముందు మా వారికి అయితే లంచ్ బాక్స్ ఇచ్చేసానండి. తర్వాత మణిద్వీప వర్ణన పూజ కూడా చాలా హ్యాపీగా, చాలా ప్రశాంతంగా, చాలా నిండుగా చేసుకున్నట్లు అనిపించింది అనమాట.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత చక్కగా చేసుకున్నాను పూజ అంతా కూడా ప్రశాంతంగా అనిపించింది అనమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని, లలితాదేవిని. భలే ఉంది కదండి పూజ, చూస్తుంటేనే నాకు మనసు ఎంతో నిండిపోయినట్లుందండి. తర్వాత ప్రతి శుక్రవారం ఆడవాళ్ళు తాళిబొట్టు కలా పసుపు రాసుకొని కాళ్ళకి చక్కగా నిండుగా పసుపు రాసుకుంటే ఆ తెలుగుతనం ఉట్టిపడుతూ ఉంది కదండి. అదేవిధంగా తలలో కొంచెం పువ్వులు, చేతి నిండా గాజులు వేసుకుంటే శుక్రవారం ఆడవాళ్ళు అలా వేసుకుని చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని చేతి నిండా గాజులు వేసుకొని తలలో పువ్వులు పెట్టుకుంటే చక్కగా లక్ష్మీదేవి ఇంట్లో తిరిగినట్లు కళకళలాడుతూ ఉంటుంది కదండి. పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు ఉంటుంది అనమాట. పాజిటివ్ వైబ్తో ఉంటుంది ఇల్లంతా కూడాని. తర్వాత మనం రాసుకున్నప్పుడు పసుపు రాసుకున్నప్పుడు కింద పసుపు పడుతుంది కదండి, అది మనం కాళ్ళతో తొక్కకుండా కొంచెం అంత పక్కకి కడిగేసుకుంటే కనుక శుక్రవారం నాడు మనం పసుపు కుంకాలు తొక్కామనే అపరాధ భావం కూడా మనకు ఉండదన్నమాట. అదిగోనండి అలాగా చక్కగా నీళ్ళు వేసుకుని కొంచెం కడిగేసుకుంటే పక్కకి పసుపుని మనం తొక్కక్కర్లేకుండా ఉంటుంది. అంటే ఇక్కడ నాకు పువ్వులు మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను పెట్టుకున్నాను, మీరు పెట్టుకున్నారు, మేము ఎక్కడి నుంచి తెచ్చుకోగలమంటే మనకు అవకాశం ఉన్న దాన్ని బట్టి ఒక్క పువ్వు అయినా సరే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత అదిగోనండి టీవీలో మా వాళ్ళు అయితే మిడిల్ క్లాస్ మధు తెగ చూస్తారండి, అదే నాకు అలవాటు చేసేసారనమాట. అది చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నానండి. తర్వాత లంచ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా గౌరీ కూడా వచ్చి
ఇంటింటికి వెళ్ళి గిన్నెలు తోముకొని వీడియో.
యూట్యూబ్ చేయి గౌరీ నువ్వు కూడా అంటే ఇంటింటికి వెళ్ళి ఇలా గిన్నెలు తోముకుంటూ ఉండడాన్ని తీయమంటారు ఏంటమ్మా అని అడుగుతూ ఉందన్నమాట, నవ్వుకుంటుంది అనమాట. తర్వాత సాయంత్రం పూజ అంతా కూడా చేసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అంతా కూడా చేసుకుని అగోండి జగన్నాథ స్వామి దగ్గర కూడా చిన్న దీపారాధన చేశాను అనమాట ఆయనకి, అదే చూపిస్తున్నాను మీకు అక్కడ. తర్వాత సంపత్ వినాయక టెంపుల్, ఇవాళ ఫ్రైడే కదండి, సంపత్ వినాయక టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. అగో గౌరీ చూడండి ఇంట్లో అన్ని పనులు కూడా చేసుకుని బట్టలు అయితే ఇస్త్రీ చేసేదండి. చాలా కష్టపడుతుందండి పాపం కుటుంబం కోసం. దగ్గర దగ్గర ఒక 10 ఇళ్లల్లో పని చేస్తుంది. అదేవిధంగా ఆ పని అంతా అయిపోయిన తర్వాత అలా బట్టలు ఇస్త్రీ చేసుకుంటుంది అనమాట. ఇదిగోనండి సంపత్ వినాయక్ టెంపుల్కి అయితే వచ్చేసాను. స్వామివారిని మీకు కూడా చూపిద్దామని నా తాపత్రయం అండి. ప్రతి వారం కూడా ఏదో చిన్న బిట్ అయినా సరే స్వామివారిని తీసి మీ అందరికీ కూడా దర్శనం చేద్దామని అనుకుంటాను. నాతో పాటును వీలున్న మటుకు నేను తీసి చూపించగలుగుతున్నానండి. చూడండి అదిగో పంతులు గారు అయితే ఈ వారం అడ్డేశారు.
దర్శనం అయితే స్వామివారిది చాలా బాగా జరిగిందండి. ఇక్కడి నుంచి టర్నర్ చౌట్రీ జగన్నాథ స్వామి రథయాత్ర దగ్గరికి వెళ్తున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తాను పదండి. చాలా శోభాయమానంగా అయితే జరిగిందండి రథయాత్ర. స్వామివారిని అప్పుడే తీసుకొచ్చారనమాట రథంతోని. రథం మీద చూడండి రథాన్ని తిప్పుతున్నారు చూడండి. స్వామివారికి మనందరికీ కూడా చూపిస్తారు ఇప్పుడు ఆ రథంలో నుంచి. జనాలందరూ కూడా జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ అనే ఘోష పెడుతూ ఉన్నారు చూడండి. అదిగోనండి చూసారా, బలరామ శ్రీకృష్ణ సుభద్రాదేవిని చూస్తున్నారండి రథంలో దర్శనం చేసుకోండి అందరూ కూడాని. మీ అందరికీ కూడా ఇలా చూపిద్దామని నా తాపత్రయం అండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు ఆ రథం మీద వాళ్ళు ముగ్గురు కూడాని. తర్వాత స్వామివారికి హారతి కూడా ఇచ్చారు. నాతో పాటు మీరందరూ కూడా హారతి తీసుకుంటారని అది కూడా తీసానండి. జై జగన్నాథ స్వామికి జై, గోవిందా గోవిందా అని హరినామ స్మరణతో ఆ ప్రదేశం అంతా కూడా మార్మోగిపోయిందండి. ముందైతే సుదర్శన చక్రాన్ని తీసుకొని వెళ్ళి ప్రతిష్ఠ చేశారండి. అదిగోనండి స్వామివారి సుదర్శన చక్రాన్ని తీస్తున్నారు చూడండి రథంలో నుంచి. దర్శనం చేసుకుంటున్నారండి అందరూ కూడా. అదిగోండి సుదర్శన చక్రాన్ని తీసుకెళ్తున్నారు స్వామివారికి గొడుగు పట్టి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కరుగా తీయించారండి సుదర్శన చక్రం. తర్వాత బలరాముల వారిని, తర్వాత సుభద్రాదేవిని, తర్వాత శ్రీకృష్ణుల వారిని తీసుకొని వెళ్ళి అక్కడ ప్రతిష్ఠించారనమాట. అదిగోనండి బలరాముల వారిని దించుతున్నారు చూడండి, గొడుగు పట్టి దించుతున్నారు ఆయనకి. ఈ రోజు నుంచేనండి నేను ప్రతిరోజు కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుందామని అనుకుంటున్నానండి ఈ 11 రోజులు కూడా. అదేవిధంగా మీ అందరికీ కూడా నేను చూపిస్తాను ఆ స్వామివారి దర్శనం. ప్రతి రోజు కూడా అవతారాలు మారుస్తారు కదండి, ప్రతి అవతారం కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి ఇప్పుడు సుభద్రాదేవిని దించుతున్నారు చూడండి. నేను దర్శనం చేసుకోవడంతో పాటు మీకు దర్శనం చేస్తాను. అదేవిధంగా ఈ దర్శనంతో పాటు మీకు మరొక టెంపుల్ కూడా నేను విజిట్ చేస్తూ ఉంటాను అన్నమాట. ప్రతిరోజు మీకు ఈ దర్శనం ప్లస్ మరొక ఒక టెంపుల్ విజిట్ అయితే కంపల్సరీగా ఈ 10 డేస్ కూడా మీకు వస్తాయి. నేను ట్రై చేస్తాను మ్యాక్సిమమ్ ఆ విధంగా షేర్ చేయడానికి వీడియోనైతేను. సుభద్రాదేవి చూడండి దించుతున్నారు, జై సుభద్రమాయకి జై అని జనాలందరూ కూడా చూడండి కేకలు వేస్తున్నారు, కేరింతలు పెడుతున్నారు.
అదేవిధంగా ఇప్పుడు శ్రీకృష్ణుల వారిని కూడా దించుతున్నారు చూడండి. జై జగన్నాథ జై జగన్నాథ్ అని జనాలందరూ చాలా ఉత్సాహంగా స్వామివారికి చూడండి. అదిగోనండి స్వామివారి ముగ్గుల్ని కూడా అక్కడ తీసుకొని వచ్చి పెట్టారన్నమాట. ఇదిగోండి జగన్నాథ రథచక్రాలు, ప్రతి ఒక్కళ్ళు కూడా రథచక్రాలకి పసుపు, కుంకుమ, పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ కూడా కొట్టి మొక్కుకుంటున్నారండి. మనకి ఈ రోజు మాత్రమే ఈ అవకాశం దొరుకుతుంది. నాకు అవకాశం దొరకడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. రేపటి నుంచి అయితే బారికేడ్స్తో కట్టేస్తారండి, మనల్ని రథం దగ్గరికి వెళ్ళనివ్వరు అనమాట. ఇది మరొక ఆలయం నుంచి, రామాలయం నుంచి వచ్చిన జగన్నాథుల వారండి.
కొంచెం గట్టి చెప్పండి.
జై జగన్నాథ. నాకు లాస్ట్ మంత్ మేము పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ నైట్ మేము అక్కడికి రీచ్ అయ్యామన్నమాట. రీచ్ అయినప్పుడు జగన్నాథ్ టెంపుల్ నుంచి చాలా మంది దర్శనం చేసుకుని రిటర్న్ 9కి దర్శనాలు అయిపోతాయి కదా, ఏంటి ఇంకా చేస్తున్నారు అని నాకు అనుకున్నమాట. అక్కడ హోటల్ రూమ్ లో వాళ్ళకి అడిగితే, లేదమ్మా ఈరోజు ఏకాదశి, ఎవ్రీ మంత్ ఏకాదశి రోజు జగన్నాథ స్వామి టెంపుల్ తెరిచి ఉంటుంది అని అన్నారు. అప్పుడు మేమేమో అన్ని బ్యాగులన్నీ పెట్టేసి టెంపుల్ లోపలికి వెళ్ళాం. టెంపుల్ లోపలికి వెళ్తే దర్శనం చేసుకొని, టెంపుల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే చాలా మందికి ఏకాదశి రోజు ఇలా ఉంటుందని తెలియదు కదా. అలాగే నాకు ఈసారి తెలిసింది కాబట్టి దర్శనం చేసుకొని బయటికి వస్తున్నాం. వచ్చిన వెంటనే అందరూ ఆ గుడి పైన గోపురం పైన చూస్తున్నారు అనమాట. ఏంటి చూస్తున్నారు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు, కొంతమంది అయితే పడుకుని పోయారు కూడా. కానీ పైన చూస్తున్నారు అంటే ఒకరు అక్కడే ఒరిస్సాకు చెందిన ఒక అమ్మాయి, ఒక ఆవిడ నాతో అన్నారన్నమాట, ఈరోజు నైట్ ఆ గోపురం పైన దీపం వెలిగిస్తారు అని అందరూ అది చూడడానికని వెయిట్ చేస్తున్నారు, మీకు వీలుంటే ఉండండి అని అన్నారు. మేము ఉన్నాము. 1 గంట టైంలో దీపం వెలిగించారు పైన గోపురం పైకి. పంతులు అక్కడ నిచ్చెన ఏముండవు, నిచ్చెన తాడు ఏముండవు, ఇలా
టెంపుల్ మీద ఈజీగా ఎక్కేస్తారు.
ఎక్కిపోయి పైన ఏమో దీపం వెలిగించారు, క్రాకర్స్ కాల్చారు. అది చూడడం జరిగింది. అది నైట్ ఏంటి తెలుస్తుందంటే నైట్ నుంచి మార్నింగ్ వరకు ఓపెన్ లోనే ఉంటుంది టెంపుల్. మేము మాకు అదృష్టం కలిగిన వల్ల 2 సార్లు నైట్ 12:30కి దర్శనం చేసుకున్నాం, 2:30కి దర్శనం చేసుకున్నాం. మనకి తిరుపతిలో లైన్స్ ఉంటాయి, సింహాచలంలో లైన్స్ ఉంటాయి, 4 లైన్స్ అలా ఉంటాయి. ఎప్పుడు పూరిలో అసలు లైనే ఉండదు. అది నేను ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకున్నా, మరి ఓల్డ్ పర్సన్స్ వస్తే ఎలా అండి వీల్ చైర్స్ ఉంటే? మరి మన టెంపుల్స్ ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో ఓల్డ్ పర్సన్స్ వస్తే వీల్ చైర్ అవి ఉంటాయి. మరి ఇక్కడ ఎలాగా అవకాశం వాళ్ళకి ఎలా దొరుకుతుందంటే వీల్ చైర్ ఉండదు. ఎవరైనా సరే ఎంత రిచ్ పర్సన్ అయినా సరే ఇలా వెళ్ళవలసిందే. అక్కడ ఎవరిని
ఇంకా విఐపి మామూలు వాళ్ళని ఏం తేడా లేదు. ఇంకా అక్కడ.
విఐపి మామూలు అలా ఏం తేడా ఉండదు. పంతులు కొంతమంది పూజారులు ఉంటారు బయటన, ఏంటి మీకు దర్శనం ఇప్పిస్తామని. ఎవరిని నమ్మవలసిన అవసరం లేదు. వాళ్ళు కూడా మనకి ద్వారం వరకే తీసుకెళ్ళగలరు. ద్వారం దగ్గర నుంచి ఎవరైనా మనం వెళ్ళవలసిందే. అయితే ఓల్డ్ పర్సన్ విషయం నేను అక్కడ గమనించింది ఏంటంటే ఒక ఇద్దరు జెంట్స్ ఉన్నారు, యూనిఫామ్ వేసుకొని ఉన్నారు. ఆ జెంట్స్ మీద చేతుల మీద ఆవిడని కూర్చోపెట్టుకొని ఆవిడకి దర్శనం చేసి బయటకు వస్తున్నారు అన్నమాట. అప్పుడు నాకు ఇలాగని తెలిసింది.
ఓకే, ఓల్డ్ పీపుల్ కూడా వాళ్ళు హెల్ప్ చేసి తీసుకెళ్తారు టెంపుల్లోకి.
అదండి,
ఇంకా ఎవరు
ఆ టెంపుల్లో తీసుకెళ్తారు కానీ అదే వే వాళ్ళకి సెపరేట్ గా అలాగేం లేదు.
ఓకే,
మన తిరుపతిలో అయితే 60 years above ఉన్న వాళ్ళకి సెపరేట్ గా ఉంటుంది, అలా లేదు.
senior సిటిజన్స్ అది వేరే ఉంటది, ఇక్కడ అలా లేదు ఇంకా. ఓకే,
అదొకటి నేను గమనించానండి. Thanks.
తన పేరు సంధ్య అండి, మా రిలేటివ్. పూరిలో విశేషాలని తను చెప్తుందనమాట. ప్రతి ఏకాదశి రోజు స్వామివారి గోపురం పైన సుదర్శన చక్రం దగ్గర మహా అఖండ దీపం పెడతారంటండి. ఆ విశేషాన్ని తను అక్కడ షేర్ చేసిందనమాట. ఇది ఎవరికి కూడా మన ఆంధ్రాలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా తెలియదండి, ఒక్క ఒరిస్సా వాళ్ళకి తప్ప. అదే తను చెప్తుందనమాట. ఇంటికైతే వచ్చేసిన తర్వాత డిన్నర్లోకి ఇడ్లీ, దోశ, అదేవిధంగా బొంబాయి చట్నీ ప్రిపేర్ చేశాను. మా ఎదురింటి వాళ్ళ మనవరాలది బర్త్డే అయితే కేక్తో పాటు కొన్ని స్వీట్స్, అదేవిధంగా పంచదార చిలకను కూడా ఇచ్చారంట.
ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, గుడ్ నైట్.
ఆ జగన్నాథుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.